అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి ఈ రోడ్డు మీద నిస్సహాయ స్థితిలో ఉన్న ఈ అమ్మగారికి మనం సహాయం చేయడం జరిగిందనమాట. ఈ సహాయానికి ఖమ్మంలో ఉన్న చేకూరి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థంగా వారి కూతురు మనకి సహాయం చేయడం జరిగింది. అమ్మ, ఇలా నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి సహాయం చేయాలి అనే మంచి మనసుని దేవుడు మీకు ఇచ్చినందుకు నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఈ సహాయాన్ని చేసినందుకు ఆ దేవుడు దీవెనలు ఎప్పుడు మీ కుటుంబానికి నిండుగా మెండుగా ఆయురారోగ్యాలతో ఉంటారని ఆ దేవుడి దగ్గర ప్రార్థిస్తున్నాను. నిస్సహాయ స్థితిలో ఉన్న వాళ్ళకి సహాయం చేస్తూ ఒక పూటైనా భోజనం పెట్టాలనే నా ఆలోచనతో ముందుకు వెళ్తున్న నాకు మీ సహాయ సహకారాలు ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఇంకొకరికి హెల్ప్ చేయండి. వీలుంటే మా ట్రస్ట్కి కూడా సహాయం చేయండి. ఎంతో మేలు చేసిన వాళ్ళు అవుతారు.